ఇటీవల ఢిల్లీలో అత్యంత కట్టుదిట్టమైన తీహార్ జైలులో ఇంటర్న్షిప్ చేసింది ఓ యువతి. అది సాధారణ జైలు ఎంత మాత్రం కాదు, కరుడుగట్టిన ఖైదీలున్న ప్రాంతం. కేవలం మగ ఖైదీలు ఉండే బ్లాక్లో రెండు వారాల పాటు ఇంటర్న్గా పనిచేసింది ఖజియాబాద్కు చెందిన దియా కహాలి. తను కల్లారా ఏం చూసిందో, ఎలాంటి అనుభవాలను ఎదుర్కొంటుందో పోస్ట్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Surviving and thriving my reality as a physiology trainee at Tihar prison complex పేరిట ఆమె రాసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. తన పోస్ట్లో దియా అసలు విషయం చెప్పింది. మొత్తం మగవాళ్లు ఉండే యూనిట్లో తాను ఒక్కదాన్నే అమ్మాయిని అని, ఒక్క మహిళా గార్డు తప్ప చుట్టూ అంతా మగవాళ్లే. ఈ పరిస్థితి ఎంత కష్టంగా ఉంటుందో వివరించింది. ఒకేసారి అందరికీ కనిపిస్తాం, కానీ ఎవరూ పట్టించుకోనట్లు అనిపిస్తుంది అని ఆమె రాసింది. ఖైదీలు ఆమెను సీరియస్గా తీసుకోలేదట. కొన్నిసార్లు సిబ్బంది కూడా పట్టించుకోలేదని, ఎప్పుడూ ఎవరూ చూస్తున్నట్లే అనిపించిందని దియా తన అనుభవాన్ని పంచుకుంది. ఈ ఇంటర్న్షిప్కు సరైన పద్ధతి లేదని కూడా ఆమె చెప్పింది. ఈ ప్రోగ్రాం ఇంకా కొత్తగా ఉన్నందున సహాయం కోసం పదే పదే అడగాల్సి వచ్చిందని, సూచనలను మళ్లీ మళ్లీ సరిచూసుకోవాల్సి వచ్చిందని వివరించింది. మీ భద్రతకు ఎప్పుడూ మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అని ఆమె నొక్కి చెప్పింది. ఏదైనా పరిస్థితి సురక్షితంగా లేదనిపిస్తే వెంటనే గార్డ్ సహాయం తీసుకోవాలని సూచించింది. దియా చేయాల్సిన పనులు ఏంటంటే ఖైదీలను ఇంటర్వ్యూ చేయడం, వాళ్ళ కష్టాలు కథలు వినడం, వాటిపై రిపోర్ట్ రాయడం. అయితే చాలామంది ఖైదీలు మౌనంగా ఉండేవారట, కొందరు అనుమానంగా చూసేవారట, మరికొందరు డామినేట్ చేసేలా మాట్లాడేవారట. వారితో నమ్మకాన్ని పెంచుకోవడానికి దియా ఉదాహరణలు చెబుతూ వ్యక్తిగతంగా మాట్లాడించే ప్రయత్నం చేసిందట. ఇన్ని కష్టాలున్నా ఆమెకు సీనియర్ పోలీస్ అధికారుల నుంచి మంచి సపోర్ట్ లభించిందని దియా చెప్పింది. వాళ్ళు ఆమె పరిస్థితిని అర్థం చేసుకోవడం ఆమెకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చిందట. భవిష్యత్తులో తీహార్లో ఇంటర్న్షిప్ చేయాలనుకునే వారికి కొన్ని సూచనలు కూడా ఇచ్చింది దియా. ఓపికగా ఉండాలని, పరిస్థితులకు తగ్గట్లుగా మారాలని, ముఖ్యంగా గేట్ నెంబర్ త్రీ దగ్గర అవసరమైన పత్రాలన్నీ తప్పకుండా తీసుకువెళ్లాలని చెప్పింది. మొత్తానికి ఆ అనుభవం చాలా కష్టమైనదే అయినా ఎంతో నేర్పించిందని దియా అంగీకరించింది. పరిస్థితులకు తగ్గట్లుగా మారడం, వేగంగా ఆలోచించడం, అలాగే మనుషులతో మనసుకు హత్తుకునేలా ఎలా కనెక్ట్ అవ్వాలో నేర్చుకుంటామని, ఇది ఏ క్లాస్ రూమ్లోనూ నేర్పరు అని దియా తన పోస్ట్లో క్లియర్గా చెప్పింది. ఆమె రాసిన నిజాయితీతో కూడిన ఈ పోస్టుకు లింక్డ్ఇన్లో కుప్పలు తెప్పలుగా లైకులు, ఎంతో మంది నుంచి అభినందనలు, సపోర్ట్ లభించాయి. ఆమె ధైర్యాన్ని, తెగువను, విశ్లేషణ సామర్థ్యాన్ని నెటిజన్లు ప్రశంసించారు.